Badrinath మీరు అనుకున్నంత సామాన్యమైన ప్రదేశం కాదు ఇది. సాక్షాత్తు ఆ విష్ణుమూర్తి నివసించే ప్రదేశం. ఇంకా పాండవులు గిట స్వర్గానికి ఇట్లనే పోయారు. మీరు అందమైన సీనరీలు చూడాలంటే దానికంటే కఠినమైన డేంజరస్ ఛాలెంజెస్ని ఫేస్ చేయాల్సి వస్తుంది. ఈ జర్నీలో నాకు అన్నిటికంటే హైలైట్ అనిపించింది, పొద్దున ఇంత అందంగా కనిపించే నీలకంఠుడు రాత్రి అయితే ఇంత నీలి రంగుల మెరుస్తాడు.
నమస్తే guys, good morning from Badrinath. ఇప్పుడైతే మేము ఏంది అది తాపకుండా తాపకుండా స్నానం చేయడానికి వచ్చినాం అనమాట. సో ఇక్కడ ఉదయ్ బైక్ మొత్తం చలి పెడుతుందంటే ఫుల్ ప్యాక్ చేసేసుకుండు. సో నాకేం చలి పెడతలే, మొత్తం బర్వతలో తిరుగుతున్నా. సో మా వాళ్ళంతా రూమ్లోనే ఉర్రు, ఎందుకంటే వాళ్ళు ఎవరు స్నానం చేయరంట. మొత్తం చలి ఎక్కువ ఉంది ఈడ, అందుకే స్నానం చేయరంట. మనకేం చలి పెడతలేదు ఈడ, ఫుల్ అలవాటు అయిపోయింది కాబట్టి. సో ఇప్పుడు తాపకుండా అయితే వచ్చినాం, ఇంకా నడుస్తుంది తాపకుండా. చూద్దాం, స్నానం చేసినాం కలుస్తా.
తాప్కుండ్ చుట్టూ మొత్తం మంచు కొండలతో కవర్ ఉన్న, మొత్తం మైనస్ డిగ్రీస్ల చలున్న న్యాచురల్గా ప్రొడ్యూస్ అయ్యే హాట్ వాటర్ కుండే తాప్కుండ్. సాక్షాత్తు ఆ అగ్నిదేవుడే లోపడుండని నమ్ముతారు. ప్రతి ఒక్క భక్తుడు ఎవరైతే బద్రీనాథ్కి వస్తారో వాళ్ళందరూ తాప్కుండ్లో స్నానం చేసి పోయి బద్రీనాథ్ దర్శనం అయితే కంప్లీట్ చేసుకుంటారు. భక్తులందరూ బయట మైనస్ డిగ్రీస్ వల్ల ఫ్రీజ్ అయిపోతుంటే లక్ష్మీదేవి ఈ తాప్కుండ్ని క్రియేట్ చేసింది. బయట ఎంత మైనస్ డిగ్రీస్ ఉన్నా మొత్తం badrinath మంచుతో కవర్ అయిపోయినా ఎప్పటికీ వాటర్ వేడిగానే ఉంటాయి.
సో గాయస్, తాపకుండా స్నానం గిట్ట కంప్లీట్ అయిపోయింది. నీళ్ళు అయితే మస్తు గరం గరం ఉండే. ఇప్పుడు జస్ట్ ఫటాఫట్ రెడీ అయిపోయి మనం అయితే జస్ట్ badrinath దర్శనం కంప్లీట్ చేసుకుందాం. దాని తర్వాత ఇక్కడ సీనరీస్ కూడా ఉన్నాయంట, సో అవి గిట్ట చూసుకుందాం. సో ఇక రేపు మనకి మళ్ళా హరిద్వార్కి అయితే రిటర్న్ అయిపోతాం. ఆ నుంచి ఇక మనకి ఫోర్టీన్త్కి అయితే వన్ థర్టీకి ట్రైన్ అవుతుంది ఈవినింగ్. సో రేపు ఉదయం ఫోర్ ఓ క్లాక్ అయితే ఇక్కడికి వెళ్దాం అనుకుంటున్నాం. సో badrinath దర్శనం చేసుకున్నాక కలుస్తా.
మేము వచ్చింది రిస్కీ టైంలోనా లేదంటే మా అదృష్టమా అస్సలు తెలియదు. నేను badrinath అయితే నాలుగు సార్లు మంచిగా దర్శనం చేసుకున్నా. పబ్లిక్ అస్సలే లేరు కాబట్టి మనం ఎన్ని గంటలున్నా ఎవ్వరేమంటలేరు. నేను మంచిగా ఆ నారాయణుని ముందర కూర్చొని మంచిగా ధ్యానం చేసిన, చాలా ప్రశాంతంగా అనిపించింది. మధ్యాహ్నం గుడి బంద్ చేసే ముందు మంచిగా ఆరతి ఇచ్చేసేసి గుడి గంటలైతే కొట్టి బంద్ చేశారనమాట.
గాయస్, బద్రీనాథ్ దర్శనం నాలుగు సార్లు కంప్లీట్ చేసుకున్నాక మేము స్టార్ట్ అయినాం మానా విలేజ్కి.
शामें मलंग सी, रातें सुरंग सी, बागी उड़ान पे ही ना जाने क्यों इलाही मेरा जी आए आए, इलाही मेरा जी आए आए।
ఫస్ట్ మానా ఎంటర్ అయినాకనే మాకు కనిపించింది సరస్వతి ఫాల్స్.
కరులే కరలేని విరజా నదీల దిగి రాగా కరల కనిపించే జలధార సరస్వతి పొంగ. సుడులు తిరిగి బడిగ ఉరుకులెత్తగ చడులు కడిగి పుణ్య ఫలము నివ్వగ శృతులు కృతులు జతులు గతులు జలరేగా. ఓంకారేశ్వరి శ్రీహరి నగరి ఇదిగోరా బదరి, వైకుంఠేశ్వరి సిరికి నగరి అదిగో మహిమగిరి.
ఇంత అందమైన ప్రదేశంలా ఒక చిన్న ఈగల్ ఎగిరినా ఇంత అందంగా అనిపిస్తుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలే. ఈసారి ట్రెక్కింగ్లో మొత్తం రోడే వలిగిపోయి ఉండే. సో రోడ్ కండిషన్ డేంజర్ కాకుండా వెదర్ కండిషన్ గిట్ట డేంజర్ అవడం స్టార్ట్ అయింది.
Sairam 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 Sairam.
ప్రకృతి మమ్మల్ని చాలా భయపెట్టింది. Almost hundred members trekking start చేస్తే ninety five members give up ఇచ్చి కిందికి వెళ్ళిపోయారు. ప్రతి ఒక్కళ్ళు ఒకటే చెప్పారు, మీరు చచ్చిపోతారు కిందికి వెళ్ళిపోరని. But we risked our life.
Guys, at last finally we reached Vasundhara Falls.
గాయ్స్ మధ్యలో మధ్యలో థండర్ స్టార్మ్ వచ్చింది, గోటిలో వణికిపోయినాయి ఒక్కొక్కసారి. ఆహా ఆహా, దగ్గరకైతే పోతలే అదానం డేంజర్, మూతిలు ఎండిపోతున్నాయి, చేతులు కట్టబడ పోతున్నాయి. జై శ్రీరామ్.
ఈ మూమెంట్ నా లైఫ్లోనే one of the most craziest moment. అంత థండర్ స్టోమ్స్ అవన్నీ వచ్చినా ముందర దాటుకుంటూ పోయినాం. మీరు లెఫ్ట్లో చూస్తున్నట్టే మేము మొత్తం మంచు మధ్యలో ఉన్నాం. మేము వసుంధర దగ్గర టెన్ మినిట్స్ ఇటు ఉండలేకపోయినాం. జల్దీ జల్దీ క్లిప్స్ అండ్ ఫొటోస్ దిగేసి జల్దీ రిటర్న్ అయిపోయినాం, because we are completely freeze అయిపోయినాం అనమాట. నేను ఇప్పటికీ నమ్ముతా ఎప్పుడు నారాయణుడు మా వెనకాలనే ఉంటాడని. ఎందుకంటే vasundhara falls అనేది నార్మల్ ఫాల్స్ కాదు, అది పాపిల పైన పడ్డరని నమ్ముతారు. బట్ ఇవాళ మా కళ్ళ ముందు నుంచి ఒక హండ్రెడ్స్ ఆఫ్ పీపుల్స్ మా ముందు నుంచి గివ్ అప్ ఇచ్చేసి వెళ్ళిపోతుంటే నిజంగానే నమ్మాల్సి వచ్చింది.
గాయ్స్ ఆల్ డన్. మస్తు మస్తు సీనరీలు, మస్తు మస్తు జబర్దస్త్ వ్యూ పాయింట్లు అయితే చూసినాం. ఇక అయిపోయింది, ఇడికే పెట్రోల్ అయిపోయింది. ఇంకా వేదవ్యాస్ ఉంది, ఇంకా గణేషుని గుఫా గిట్ ఉందంట, ఆడికి ఏం పోతలేము. ఇడికే మొత్తం పచ్చిగా అయిపోయినాం. మధ్యలో వాన డేంజర్ పడ్డది, ఆ మెరుపులు వచ్చినాయి, గోటీలు వణికిపోయినాయి అనమాట మొత్తం. చలో ఇప్పుడైతే ట్రెక్కింగ్ చేసుకుంటాం, మళ్ళీ మనం మన విలేజ్ కాడికి పోదాం. ఆడ మనకి మళ్ళా క్యాబులు దొరుకుతాయి అనమాట, యాభై రూపాయలకు ఒకటి. మేము బెస్ట్ అంటే ఏం చెప్పాలంటే మాకు ఏడవైనా తిండి అన్లిమిటెడ్ అనమాట. జస్ట్ వన్ ట్వంటీ రూపీస్కే మొత్తం హోటల్ని మొత్తం ధ్వంసం చేసినంత తింటాం అట్లా. ఎందుకంటే ఇప్పుడు పబ్లిక్ వస్తలేరు కాబట్టి వాళ్ళకి టైం నడుస్తలేదు, సో వాళ్ళు ఇష్టం వచ్చినంత తినండి అని అంటారు. జస్ట్ శంకరుడు అన్న విష్ణుమూర్తి అన్న వాళ్ళ దగ్గర వస్తే తింటాడని అట్లా పెడతారు వాళ్ళు. సీజన్ ఉన్నప్పుడు లిమిటెడ్కి లిమిటెడ్, ఇంత కొంచెం ఇటు ఎక్కువ. సో రూమ్కి పోయినాక కలుద్దాం.
కానీ అన్నిటికన్నా మోస్ట్ బ్యూటిఫుల్ థింగ్ నాకు ట్రిప్లో కనిపించిందంటే ఈ నీలికంఠ పర్వతుడు ఇంత పొద్దుగాల ఇంత మంచిగా మెరుస్తాడు, బట్ రాత్రి అయినాక ఇంత నీలి రంగులో కనిపించింది నాకు ఫోర్ ఏఎంకి. వీడియోలో అంత మంచి క్యాప్చర్ కాలే కానీ లైవ్లో చూసినా కదా ఇంకా మర్చిపోలేకపోతుంది. It's time to leave Badrinath. పొద్దుగాల నాలుగు గంటలకైతే ఈ క్లిప్ అయితే క్యాప్చర్ చేస్తున్నా. నా లైఫ్లోనే నా best trip Kedarnath Badrinath trip.
इन वादियों में टकरा चुके हैं हमसे मुसाफिर यूं तो कई, दिल ना लगाया हमने किसी से, किस्से सुने हैं यूं तो कई, ऐसे तुम मिले हो, ऐसे तुम मिले हो, जैसे मिल रही हो इत्र से हवा। काफिराना सा है इश्क है या क्या है, ऐसे तुम मिले हो, ऐसे तुम मिले हो, जैसे मिल रही हो इत्र से हवा। काफिराना सा है इश्क है या क्या है। खामोशियों में बोली तुम्हारी कुछ इस तरह गूंजती है, कानों से मेरे होते हुए वो दिल का पता ढूंढती है। बेसुआदियों में बेसुआदियों में जैसे मिल रहा हो कोई जायका। काफिराना सा है इश्क है या क्या है।